నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైటీకరణ పేరుతో కువైట్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు కువైటీ ప్రజలకు ఇస్తూ ఉన్నారు. ఎటువంటి అర్హత ఉన్నా లేకపోయినా సరే కువైటీ ప్రజలకు ఇస్తూ ఉన్నారు. వేల మంది ప్రవాసులను ఉద్యోగాల నుంచి తొలగిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి కువైట్ ప్రముఖ రచయిత అహ్మద్ ఆల్ సరాఫ్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాలను, ప్రభుత్వ పదవులను కువైటీకరణ చేయడం అత్యంత విఫలమైన మరియు హానికరమైన నిర్ణయాలలో ఒకటని చెప్పేసి, మరియు మేము దానికి మూల్యం చెల్లించాము. కువైటీకరణ గురించి బ్యాంకుల అనుభవం మంచి ఉదాహరణ అని చెప్పేసి, దాదాపు అన్ని ప్రభుత్వ సంస్థలకు ప్రవాసులు అవసరం కాబట్టి కువైట్లోని అనేక రంగాలను మేము నిర్వహించలేకపోతూ ఉన్నాము, ఇది మనం అంగీకరించాలని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే విచ్ఛిన్నం కావడం మరియు మన మధ్య మతపరమైన ధ్రువణాల వ్యాప్తి కారణంగా మాకు పునరావాసం అవసరం మరియు మాకు చాలా వ్యవహారాలను నిర్వహించడం మేము సమర్థులం కాదని చెప్పి మరొకసారి నిరూపించామని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లోని ప్రభుత్వ సేవలు ఏవైతే ఉన్నాయో అవి నాణ్యంగా లేవని చెప్పేసి, అలాగే ఇక ప్రభుత్వ సంస్థలను నడపగలమని చెప్పేసి నిర్వహించడంలో అయితే కువైటీ ప్రజలు విఫలమవుతూ ఉన్నారని చెప్పి, దయచేసి ముఖ్యమైన పదవులు, ముఖ్యమైన ఉద్యోగాలలో ఉన్న ప్రవాసులను ఉంచాలని చెప్పి, ప్రవాసులు ఉంటే సేవల నాణ్యత పెరుగుతూ ఉంది, అలాగే కువైటీ ప్రజలకు వేగంగా ప్రభుత్వ సేవలు అందుతాయని చెప్పి ఆయన వెల్లడించారు. మరి కువైట్ ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కువైటీ ప్రజలు కూడా గతంలో దీని గురించి ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. కువైట్లో ప్రవాసులు లేకపోవడం వల్ల మేము ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నామని చెప్పి కువైటీ ప్రజలు తెలిపారు. ఎందుకంటే కువైట్లో ఉన్న కువైటీలు ఎవరైతే ఉన్నారో కొంతమంది ఉద్యోగులలో బద్ధకం ఎక్కువైపోయి తమ యొక్క పనులు తాము చేయకుండా కేవలం ఫింగర్ వేసి ఇళ్లకు వెళుతూ ఉన్నారని చెప్పి మరికొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.